ఇక్కడ గంగమ్మవారి పూజ.
ఓహో స్వామి రాండి రాండి
అదిగో అల్లదిగో
స్వాములు, రాండి రాండి, అల్లరి చేయకుండా రండి.
నేనా?
స్వామి, సద్దు లేకుండా మీ నామం మీరు ప్రార్థన చేసుకుంటూ రండి. ప్రార్థన
మీరు సద్దు లేకుండా వచ్చేసి బిడ్డకు పెట్టేసుకోదండి.
శుక్లాంబరధరం అనుకుంటారండి. మీరు చదివితే బ్రహ్మదేవుడు చదివినట్లే ఉంటుంది.
బిడ్డకి ఎట్ట పెడతావు అంత అంత కరెక్ట్గా పెట్టాలా.
అంతే, బ్రాహ్మణుడు అంటే బ్రహ్మదేవుడితో సమానం.
లేదంటే పెద్ద నువ్వు రా, పేరు పెట్టుకోదువా? నువ్వు కుంటే కనుక బిడ్డ పాలు కూడా మర్చిపోతుందిలే. స్వామి రాండి.
శుక్లాంబరధరం శశివర్ణం చతుర్భుజనం.
స్వామి నమస్కారం నమస్కారం.
ఏమి నమస్కారం నాయనా, నమస్కారం.
నమస్కారము.
ఏమి ఇక్కడ పిల్లంపింది?
ఇక్కడ కొండమ్మ వారికి స్వామి మళ్ళా చదవండి మంత్రాలు.
ఇక్కడ చదివింది చాలు కానీ ఇక్కడ పిల్లంపింది చెప్పు తొందరగా.
ఇప్పుడు ఎందుకు పిలిచినానంటే పాగున్న పట్టమలే చిన్నాడు వారి కొండమ్మ గారికి ఆడబిడ్డ పుట్టింది. ఆ బిడ్డకు నామకరణం చేయని పిలిపించినాం.
ఇదే అమ్మా అమ్మ, అమ్మ ఇది కొండమ్మ.
కొండమ్మ కొండమ్మ కూతురు మొండమ్మయ్యా, ఈయన్నే కొండమ్మ.
కొండమ్మ ఆయనకు
బిడ్డ పుట్టింది బిడ్డ.
ఆయనకు నామకరణం చేయాలనా, దినం చేయాలనా?
ఆయంక కాదు, దినం కాదురా నీ మొండమయ్యానే, బిడ్డకు నామకరణం చేయాలా.
స్వామి, బ్రాహ్మణుడు అంటే బ్రహ్మదేవుని సమానం.
అవును అంతే కదా.
ఇక్కడ అభిషేకం మాట మాట్లాడినామనుకో కాలు బయటికి పెట్టావు.
ఇప్పుడు నీకేమన్నా ఉంటే, నీకేమైనా సమస్యలు ఉంటే లోపల పోయి అమ్మ లోపల పోతుంది, మళ్ళీ నువ్వు కూడా లోపలికి కొట్టే పరే.
లేదు, నేను బ్రాహ్మణుడు దేనికైనా పోతాను. దేనికి దుష్టుడా, నోరు మూయి.
నీకేమన్నా కావాలనుకుంటే
స్వామి,
అమ్మ ఆహ్వానిస్తుంది.
స్వామి
లేక లేక ఆడబిడ్డ పుట్టింది కాబట్టి నా బిడ్డకి నామకరణం చేయండి స్వామి.
అవునులే, నామకరణం చేయాలి నీ బిడ్డకి.
అవును అవును స్వామి, శనివారం జన్మించింది స్వామి.
ఏ వారం పుట్టిందమ్మా? మీ ఇంటి పేరు?
శీలమూరు అంటారు స్వామి.
నీ బిడ్డ శనివారం జన్మించింది కాబట్టి మీ ఇంటి పేరు శీలం పడుతుందా? శ్రీ నక్షత్రం కలిసింది, భుజన ముద్ర నష్టం తిరమని అరికాలను అంతర్ధామం కలిగింది కాబట్టి శ్రీ అక్షరం కలిసింది. నీ బిడ్డ పేరు శ్రీ శ్రీ శాసన చిన్నమ్మ అని పేరు పెట్టామమ్మా.
స్వామి, ఉత్తమైన బ్రాహ్మణులు వచ్చి నా బిడ్డకు స్వచ్ఛమైన పేరు పెట్టారంటే మాకు చాలా సంతోషంగా స్వామి.
అవును అవునమ్మా, అవునమ్మా, నాకు ఇచ్చే సమాధానం ఇచ్చే నేను వెళ్ళిపోతా.
తలారి అన్ని చూపించిన ఆయన.
అమ్మా సరే స్వాములు నమస్కారము. ఒకసారి పిలుస్తానే వచ్చినారు.
అవును
మీ కష్టార్జితం మాకు అవసరం లేదు.
అవునులే నాయన ఇచ్చావు కదా.
మీకేం కావాలని అడిగితే ఇచ్చి పంపించేస్తాం.
9 మూటలు జీలకర్ర పోసురు బియ్యము
యాడ నీ అమ్మ మొగుడు పండించి పోసినాడు 9 మూటని మొండమయ్యాని చచ్చిపోతాంట్లే బాబు.
సాంగ్యానికి రా
బియ్యం ధర రేటు ఎక్కువైపోయింది ఇప్పుడు. అవన్నీ లేవు. ఒక ప్యాకెట్ ఇస్తాం, ఒక సేరు ఇస్తాం, ఎత్తుకోబో.
అంతేనా? అట్టే 6 సేర్లు ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి, ఆవు నెయ్యి దొరకదు స్వామి. తెల్లారుజామున మా ఇంటికి వచ్చి మా యవ్వ దగ్గర ఒక అర్ధ లీటర్ పట్టిస్తా నెయ్యి.
ఏంది మేము కూడా నెయ్యి ఇచ్చిందా?
ఎందుకు లేదు, తెల్లారుజామున 4 గంటలకు వస్తుంది. ఎంత కావాలంటే 3 లేవు నాయన, గుమ్మడి పండ్లు ఉండేది రెండేను.
3 గుమ్మడికాయలు. ఏమట్లా?
అయ్యి 3 మా చెట్టు ఒంటి చెట్టుకి రెండే అది చాలా కాయలా.
5 డజన్లు అరటిపండు.
5 డజన్లు లేవు, ఉండేది ఒక అరటి పండే. అది మాగలేదు, మాగదు.
చెట్టు ఒకటెట్లా కాస్తుంది అట్లే అంటావు నాయన.
అదే ఒంటి మామిడి చెట్టు.
మొత్తం మా సమాధానం ఇస్తే మేము వెళ్ళిపోతాం.
పంపిస్తాము. పంపిస్తాము స్వామి. అలాగేనండి. పావుల పట్టవల్లి చిన్నారి వారి కొండమ్మ గారికి ఈ యొక్క తెల్లవారుజాము టైంలో సాస్వాల చిన్నమ్మ తల్లి పుట్టిన సందర్భంగా కొండమ్మ వారు ఉయ్యాల పాట పాడుతున్నారండి. ప్రతి ఒక్కరు అమ్మవారు కానీ అయ్యవారు కానీ మీకు తోచిన కాటికి ఉయ్యాల కానుకలు వేసి, అలాగే ఉయ్యాల బిడ్డను కూడా 3 ఊపులు ఊపలసిందిగా మరి మరి కోరుతున్నామమ్మా. తప్పలిస్తు సార్.
తలారి, నా బిడ్డ స్థలం నిద్రపోవాలంటే మంచి పాట పాడదాం నాయనా.
అమ్మా పాడమ్మా.
అమ్మాయే ఢాబకూరా చిన్నమ్మాయే ఢాబకురా ఏడిస్తే నీ కనులా నీలాలు కారనుమా. మాయే ఢాబకురా చిన్నమ్మాయే ఢాబకురా ఏడిస్తే నీ కనులా నీలాలు కారనుమా.
జో జో లాలి అమ్మ లాలి జో లాలి జో జో లాలి అమ్మ లాలి జో లాలి.